భయపడేవారు ఈ వీడియోని అస్సలు చూడకండి. ఈ సంఘటన ఆంధ్రప్రదేశ్లోని ఏలూరులో జరిగింది. నా పేరు కొండలు, మాది ఏలూరులోని శనివారపుపేట. నాకు పెళ్ళైన కొత్తలో నా జీవితంలో జరిగిన ఒక యథార్థ సంఘటన ఇప్పటికీ తలుచుకుంటే ఒళ్ళంతా గగ్గుర్లు పొడుస్తుంది. మాకు పెళ్ళైన కొత్తలో నేను నా భార్యతో సినిమాకి వెళ్దాం అని అంటున్న సమయం అది 2003వ సంవత్సరం. నేనప్పుడు ఒక పెద్ద బట్టల షాప్ ఓనర్ దగ్గర డ్రైవింగ్ చేస్తూ ఉన్నాను. ఆ రోజు నేను మధ్యాహ్నం భోజనానికి వచ్చినప్పుడు నా భార్య నాతో ప్రేమగా ఇలా అంది, ఏవండి, ఈరోజు నన్ను సినిమాకి తీసుకువెళ్ళండి. నా భార్య అంత ప్రేమగా అడిగేసరికి నేను కాదనలేకపోయాను. నా భార్యతో సరే, నేను ఓనర్ గారికి చెప్పి త్వరగా వచ్చేస్తాను అని నేను తిరిగి వెళ్ళిపోవడం జరిగింది. ఆ రోజు నేను వెళ్ళిన తర్వాత మా ఓనర్ విజయవాడ వెళ్ళాలి, కారు తీయమన్నారు. మేము విజయవాడ వెళ్ళి వచ్చేసరికి సాయంత్రం 7 గంటలయ్యింది. నా దగ్గర బైక్ కూడా లేదు. అప్పట్లో సైకిల్ మీదే వెళ్ళేవాళ్ళం. ఇంటికి చేరుకుని లోపలికి వెళ్ళేసరికి నా భార్య రెడీ అయి కూర్చొని ఉంది. వెంటనే నేను కూడా రెడీ అయ్యి ఇద్దరం నా సైకిల్ మీద సెకండ్ షోకి వెళ్ళాం. సినిమా పూర్తయ్యాక సైకిల్ మీద వస్తుంటే నా భార్య వసంతం సినిమా గురించి మాట్లాడుతూనే ఉంది. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఒకేసారి మాట్లాడడం ఆపేసి నన్ను ఆనుకొని పడుకుండిపోయింది. నేను సంధ్య సంధ్య అని పిలిచాను. తను పలకకపోయేసరికి లేట్ అయింది కదా, నిద్రపోతున్నట్లు ఉంది అని నేను ఇంటికి త్వరగా తీసుకువెళ్ళిపోయాను. ఇంటికి చేరుకున్నాక డోర్ కొడితే మా అమ్మగారు వచ్చి డోర్ తీశారు. డోర్ తీసి మా అమ్మగారు నా భార్యని చూసి, ఏంట్రా దాని మొహం నీరసంగా ఉంది అని అడిగారు. తనకి నిద్ర వస్తుందమ్మా, అంతే, ఇంకేం లేదు అని నా భార్యను తీసుకొని లోపలికి వెళ్ళాను. ఆ రోజు మా వీధిలో ఉన్న కుక్కలు ఒకటే అరుపులు అరుస్తూ ఉన్నాయి. ఎవరో వచ్చి ఉంటారు, అందుకే మొరుగుతున్నాయి అని నేను ప్రక్కకు తిరిగి పడుకున్నాను. ఇంతలో తలుపు తడుతున్న శబ్దం వస్తుంది. నేను పట్టించుకోకుండా అలానే పడుకున్నాను. మళ్ళీ శబ్దం రావడం మొదలైంది. టైం చూస్తే సరిగ్గా 1:30 అయింది. ఈ టైంలో ఎవరై ఉంటారు అని లైట్ వేసి తలుపు తీసి చూడగానే అప్పటి వరకు మొరిగిన కుక్కలన్నీ అరవటం ఆపేశాయి. అటు ఇటు చూసినా నాకెవరూ కనిపించలేదు. ఇదేంటి ఇప్పటి వరకు డోర్ సౌండ్ వచ్చింది, బయటేమో ఎవరూ లేరు, ఏమై ఉంటుంది, సర్లే ఏమోలే అని నేను మళ్ళీ లోపలికి వెళ్ళి లైట్ ఆఫ్ చేసి పడుకున్నాను. నేను నా భార్య మీద చెయ్యి వేసేసరికి తన ఒళ్ళంతా విపరీతంగా కాలిపోతూ ఉంది. వెంటనే నేను తనను లేపి మందులు ఇచ్చాను. వేసుకొని మళ్ళీ తను తిరిగి పడుకుంది. కాసేపటి తర్వాత తను విపరీతంగా వణుకుతున్న శబ్దం చేస్తుంది.
వెంటనే లైట్ ఆన్ చేసి చూస్తే తను మామూలుగానే పడుకొనుంది. నేను మళ్ళీ లైట్ ఆఫ్ చేసి పడుకున్నాను. ఒక సమయంలో తను నా పక్కన లేదు. నేను బాత్రూంకి వెళ్ళుంటుంది అనుకున్నా. ఎంతసేపైనా తను రాకపోయేసరికి అనుమానం వచ్చి నేను కూడా బాత్రూమ్ దగ్గరికి వెళ్ళి చూశాను. బాత్రూమ్ దగ్గర నా భార్య కనిపించలేదు. మా అమ్మగారిని లేపి, అమ్మా అమ్మా సంధ్య వచ్చిందా అని అడిగాను. మా అమ్మగారు వెంటనే హడావుడిగా లేచి, లేదురా, ఏమైంది అని అడిగింది. ఇంతలో బయట గేటు తీసుండడం చూశాను. మా పక్కింట్లో ఉన్న శ్రీను గారిని లేపి, ఇలా నా భార్య కనిపించడం లేదు, గేటు తీసుంది అని చెప్పాను. ఊర్లో ఎక్కడని వెతకాలి, మీరు ఎక్కడికి వెళ్ళారు అని ఆయన మమ్మల్ని అడిగారు. ఆ రోజు జరిగిందంతా నేను వివరంగా చెప్పాను. అప్పుడు శ్రీను గారు నన్ను విపరీతంగా తిట్టడం మొదలుపెట్టారు. నీకు అసలు బుద్ధుందా? పెళ్ళైన కొత్త జంట ఏ టైంలో పడితే ఆ టైంలో తిరుగుతారా అని అరిచారు. తన ఆటో తీసి మా అమ్మగారిని, నన్ను, మా నాన్నగారిని కూడా ఎక్కించుకొని ముందుగా మేము థియేటర్ నుంచి వచ్చాం. ఆ వైపుగా మేము ఆటోలో వెళ్ళడం జరుగుతుంది. నేను నా భార్య సినిమా చూసి వచ్చేదారిలో ఒక శ్మశానాన్ని దాటాము. సరిగ్గా ఆ వైపు వెళ్ళేసరికి శ్మశానం వైపు నా భార్య ఒంటరిగా నడుస్తూ ఉంది. వెంటనే ఆటో ఆపమని నా భార్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాను. నా భార్యని పిలుస్తున్నా కానీ తను పట్టించుకోకుండా వెళ్తూ ఉంది. నేను వెనక నుంచి తన చెయ్యి పట్టుకొని సంధ్య అని పిలిచాను. తను నడవడం ఆపేసి నుంచుంది. ఈలోగా మా అమ్మ వాళ్ళంతా వచ్చారు. నా భార్య వెంటనే వదలరా అని ఒక విచిత్రమైన స్వరంతో మాట్లాడుతుంది. వెంటనే నా ఒళ్ళు గగ్గుర్లు పొడిచింది. తను నా చేతిని వదులు అని అరిచి ఏడుస్తుంది. ఆ సంఘటన చూసి నా వెన్నులో వణుకు పుట్టింది. మా అమ్మగారు వెంటనే నా భార్య జుట్టు పట్టుకొని గట్టిగా కుట్టారు. ఎవరు నువ్వు అని కొట్టి అడిగేసరికి నవ్వటం మొదలుపెట్టింది. ఇదంతా గమనిస్తున్న మా నాన్నగారు సంధ్య సంధ్య అని పిలిచారు. అప్పుడు నా భార్య వికృతమైన స్వరంతో, నేను సంధ్యని కాదు, నన్ను వదిలేయండి అని మాట్లాడుతుంది. మరి ఎవరు నువ్వు అని మా నాన్నగారు అడిగారు. నా పేరు కవిత, నన్ను వదిలేయండి, నేను వెళ్ళాలి అని అంటూ కింద పడిపోతుంది. మేమంతా కలిసి ఇంటికి వచ్చిన తర్వాత నా భార్య మరునాడు ఉదయం స్పృహలోకి వచ్చింది. తనకి విపరీతమైన జ్వరం తగిలింది. ఒళ్ళంతా నొప్పులుగా ఉండడం వల్ల నేను హాస్పిటల్కి తీసుకెళ్లడం జరిగింది. హాస్పిటల్లో ఇంజెక్షన్ చేశారు. మా నాన్నగారు మాత్రం పొద్దున్నే మా సొంతూరైన చింతలపూడి దగ్గరలో ఎర్రగుంటపల్లి అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో మా మేనత్తగారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. మా మేనత్త గారికి జరిగిందంతా చెప్పి ఆ ఊరిలో ఉండే ఒక మంత్రగత్తెను తీసుకుని వచ్చారు. ఆ మంత్రగత్తె ఇంటికి వచ్చిన కొద్దిసేపటికి నా భార్యకి ఏమైందో తెలీదు, విపరీతంగా వికృత చేష్టలు చేస్తూ అరుస్తూ ఏడుస్తూ ఉంది. ఆ మంత్రగత్తె వెంటనే తన దగ్గర ఉన్న నిమ్మకాయలను మంత్రించి మా ఇంటి చుట్టూ 8 చోట్ల నిమ్మకాయలు పెట్టి హాల్లో ఒక ముగ్గు వేసి తన సంచిలో ఉన్న ఒక తాడును తీసింది. మా పక్కింట్లో ఉండే శ్రీను గారితో ఒక నల్ల కోడిని తీసుకురా అని చెప్పి తనని పంపించింది. నా భార్యను నేను కంట్రోల్ చేయలేకపోతున్నాను. ఆ మంత్రగత్తె వెంటనే మంత్రాలు చదవడం మొదలుపెట్టింది. నా భార్య మాత్రం నాతో, ఏవండి ఏవండి, ఒళ్ళంతా మంటలు వస్తున్నాయి, నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోండి, నన్ను బయటకు తీసుకెళ్ళండి అని అరుస్తూ ఉంది. ఇంతలో ఆ మంత్రగత్తె మా నాన్నగారితో, మీ ఇల్లుని అష్టదిగ్బంధనం చేశాను, ఆ దుష్టాత్మని నేను కట్టడి చేస్తాను, కంగారు పడకండి. ఈలోపు అది బయటపడడానికి ఎన్ని పన్నాగాలు ప్రయత్నాలు చేసినా మీరు మాత్రం అది చెప్పే మాటలను పట్టించుకోకుండా ఉండండి. ఈ విషయం తెలియని నేను నా భార్యను తీసుకొని బయటకు రాబోతుంటే నా భార్య, ఏమండి ఇటునుంచి కాదు, ఇంటి వెనకాల నుంచి వెళ్దాం అని అంటుంటే నేను సరే అని నా భార్యను తీసుకొని బయటకు వెళ్తున్న సమయంలో మా నాన్నగారు వచ్చి తనని లోపలికి లాగి తన చెంప మీద కొట్టారు. నాకు కోపం వచ్చి ఏం నాన్న అనేసరికి మా నాన్న మాంత్రికురాలు చెప్పిన మాటలు నాతో చెప్పడం జరిగింది. వెంటనే నా భార్య ఏడవడం మొదలుపెట్టింది. ఆ మాంత్రికురాలు తన ముందున్న తాడును తీసుకుని వచ్చి నా భార్య చేతులు కట్టే ప్రయత్నం చేస్తుంది. తను మాత్రం విదిలించుకొని వికృతంగా చేస్తుంది. అరే, నిన్ను బయటకు తీసుకువెళ్ళమన్నా కదా, నువ్వు నన్ను తీసుకెళ్ళలేదు. నువ్వు నన్ను తీసుకువెళ్ళుంటే నీ పెళ్ళాన్ని వదిలేసేదాన్ని, కానీ ఇప్పుడు నా చేతుల్లో నీ పెళ్ళం చస్తుంది అని భయంకరమైన గొంతుతో నన్ను బెదిరిస్తూ ఉంది. ఆ మంత్రగత్తె ఈలోపు బలవంతంగా తన చేతులు కట్టేసి హాల్లోకి తీసుకువెళ్ళింది. ముగ్గు ముందు కూర్చోబెట్టి నువ్వు ఎవరు అని అడిగింది. నేను ఒక ప్రేతాత్మని అని వికృతంగా నవ్వటం మొదలుపెట్టింది. ఇదంతా గమనిస్తున్న నాకు ఒళ్ళంతా చెమటలతో తడిసిపోయింది. ఆ మంత్రగత్తె, ఎందుకు వచ్చావు, నువ్వెక్కడి నుంచి వచ్చావో చెప్పు, లేకపోతే నిన్ను పూర్తిగా అంతం చేస్తాను అని అంటుంది. తను మాత్రం నవ్వుతూ నువ్వు నన్నేమీ చేయలేవే అని వికృతంగా నవ్వడం మొదలుపెట్టింది. ఆ మంత్రగత్తె దగ్గర ఉన్న కాళికాదేవి యొక్క కుంకాన్ని ఒక నీటిలో కలిపి, ఇది సాధారణమైన నీరు కాదు, కాళికాదేవి శక్తిపీఠం దగ్గర నుంచి తీసుకుని వచ్చినవి, ఇప్పటితో నీ ఆటలు ముగిసిపోతాయి, ఉండు నీ మీద చల్లుతాను అంటుంటే, వద్దు వద్దు, అంత పని చేయొద్దు, చెప్తాను చెప్తాను, మాది రామచంద్రాపురం, నా పేరు కవిత, నాకు కొత్తగా పెళ్ళయింది. కానీ పెళ్ళైన కొన్ని రోజుల్లోనే ఒక యాక్సిడెంట్లో నేను చనిపోవడం జరిగింది. అప్పటి నుంచి కొత్తగా ఎవరైనా పెళ్ళైన వాళ్ళు కనిపిస్తే వాళ్ళ ఒంటి మీదకి వచ్చి నా కోరికలను తీర్చుకొని వాళ్ళని చంపేసి వెళ్ళిపోతాను. దీన్ని కూడా చంపేసి వెళ్ళిపోదాం అనుకున్నా, కానీ నా పనికి నువ్వు అడ్డుపడుతున్నావు. ఆ మాంత్రికురాలు తన చేతిలో ఉండే నీటిని పక్కకు పెట్టి తన ముందు నల్ల కోడిని పెట్టి, దీనిలోకి వచ్చేయి, లేదంటే ఈ నీరు నీ మీద చల్లుతాను, వచ్చేయి అని అంటే, నేను ఇంకెప్పుడు ఈమెను ఇబ్బంది పెట్టను, నన్ను వదిలేయండి అని వికృతంగా ఏడుస్తుంది. ఆ మంత్రగత్తె, వస్తావా లేకపోతే నిన్నంతం చేయనా అని కోపంతో అరిచేసరికి, వద్దు వద్దు, నేను వస్తాను అని అంటుంది. వెంటనే ఆ మంత్రగత్తె తన దగ్గర ఉన్నటువంటి నల్ల కోడిని తీసుకొని నా భార్య చుట్టూ 3 సార్లు తిప్పింది. అలా తిప్పిన తర్వాత ఆ దుష్టాత్మ నా భార్య శరీరాన్ని వదిలి ఆ కోడిలోకి ప్రవేశించింది. అప్పటి వరకు అరవకుండా ఉన్నటువంటి కోడి ఒకేసారిగా బెదరడం మొదలుపెట్టింది. దాన్ని పట్టుకొని శ్మశానం దగ్గరికి వెళ్ళి ఆ మంత్రగత్తె చెప్పిన ప్రదేశంలో గోతిని తవ్వాము. తర్వాత ఆ మంత్రగత్తె ఆ కోడిని పట్టుకొని మంత్రం చదువుతూ ఆ కోడి మెడను విరిచేసి అందులో పడేసింది. పడేసి పూడ్చిపెట్టిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా నాతో వచ్చేయండి అని చెప్పింది. మేం వచ్చేసిన తర్వాత ఆ మంత్రగత్తెతో ఆ తర్వాత ఎందుకు ఆ కోడిని చంపేశారు అని అడిగితే, ఇంకా ఆ కోడిలో ఉన్న దుష్టాత్మ నశించి ఇంకా ఎవ్వరి జోలికి రాకుండా ఇక్కడే బంధింపబడుతుంది అని ఆమె చెప్పింది. ఇంటికి వెళ్ళాక నా భార్య యథావిధిగా పడుకొని ఉంది. కానీ ఒళ్ళంతా నొప్పులతో ఉండడం వల్ల తను నీరసంగా పడుకొని ఉంది. ఇది నా జీవితంలో జరిగిన యథార్థ సంఘటన. ఫ్రెండ్స్, ఈ కాలం అనే కాదు, ఏ కాలమైనా సరే మనిషి ప్రాణం ఉన్నంత వరకు ఇలాంటి ప్రేతాత్మలు ఉంటూనే ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Stay tune.